ఇక్కడ మీరు చూస్తున్నది శ్రీలంకలో ఉన్న సీతమ్మ తల్లి ఆలయం. శ్రీలంకలో సీతమ్మను పూజించే ఏకైక ఆలయం కూడా ఇదే. ఈ ఆలయాన్ని సీతా అమ్మ ఆలయంగా పిలుస్తారు. ఇక్కడ మరొక విశేషం ఏంటంటే లంకను తగలబెట్టిన మన హనుమాను ఇక్కడ ఎంతో భక్తితో పూజిస్తారు. అందువలనే ఈ ఆలయం మొత్తం హనుమ సింధూర రంగులో ఉంటుంది. ఇక్కడే మనకు హనుమ పాదముద్ర కూడా కనిపిస్తుంది. ఈ గుడి గురించి శ్రీలంక ప్రజలు చెప్పే కథ ఏంటంటే లంకరాజైన రావణుడు సీతమ్మను ఈ ప్రదేశంలో బంధించి ఉంచాడని, ఆమె జీవించిన ఈ ప్రదేశం వారికి ఎంతో పవిత్రమైనదిగా చెప్పారు. కానీ సీతమ్మ కన్నీళ్లు పడ్డ ఈ నేల అప్పటి నుంచి ఎన్నో సంక్షోభాలను ఎదుర్కొంటుంది అని, దానికోసమే ఈ గుడిని నిర్మించారని, సీతమ్మ విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కోసం శ్రీలంక ప్రభుత్వం భారత ప్రభుత్వాన్ని సరయూ నది నీళ్లు అడిగిందని, ఆ నీటితోనే అమ్మవారి ప్రాణ ప్రతిష్టాపన జరిగిందని ఇక్కడ వారు వివరించారు. ఈ గుడిలో మనం ఎంతో ఆహ్లాదంగా ఉండే అశోకవాటిని కూడా చూడవచ్చు. ఈ నదిలోనే సీతమ్మ తల్లి ప్రతిరోజు స్నానం చేసేదని కాబట్టి ఈ నీరు ఎంతో పవిత్రమైనదిగా ఇక్కడ వారి నమ్మకం.